మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం రామకృష్ణాపూర్ పట్టణంలో సిఎస్ఐ చర్చిలో తెలంగాణ ప్రభుత్వం అధికారికంగా నిర్వహించిన క్రిస్మస్ వేడుకల్లో పాల్గొని కేక్ కట్ చేసి నియోజకవర్గ ప్రజలకు ముందస్తుగా క్రిస్మస్ శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపిన స్థానిక శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, మంచిర్యాల జిల్లా ఐఏఎస్ కుమార్ దీపక్, తెలంగాణ రాష్ట్ర minority commission chairman Deepak John Christian సోదరులు ప్రేమ, శాంతి, సామరస్యానికి ప్రతీకలని, వారి అభ్యున్నతకు ప్రభుత్వం అన్ని విధాలుగా తోడ్పాటు అందిస్తుందని, క్రిస్టియన్ సమాజం ఆరోగ్యం, విద్యా, సేవామూల్యాలు అందించడంలో కీలక పాత్ర పోషిస్తుందని, క్రిస్టియన్ సోదరులు సాంఘిక సమతా సిద్ధాంతాలకు ఆచరణ రూపాన్ని అందించాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గడ్డం వివేక్ వెంకటస్వామి మాట్లాడుతూ.
చాలా సంతోషంగా ఉంది మేము మధ్యలో ఉండటానికి, ఎందుకంటే క్రిస్మస్ చాలా పెద్ద పండుగ క్రిస్టియన్స్. అందరం కూడా క్రిస్మస్ సమయంలో ప్రేమ ప్రేమతో అందరితో సంతోషంగా మనం కలిసి మెలిసి అందరి మంచి కోరు కోరుకోవడం కోరడము క్రిస్మస్ యొక్క సెంట్రల్ మెసేజ్ అన్నమాట. జీసస్ క్రైస్ట్ గారు ఇదే చెప్తారు, హేట్ ఉండొద్దు, ఫర్గివ్నెస్ ఉండాలి మనకి. ఎవరు తప్పు చేసినా కానీ ఫర్గివ్నెస్ ఫర్గివ్నెస్ ఇవ్వాలని చెప్పి జీసస్ క్రైస్ట్ గారు చెప్తూ ఉంటారు. అందరూ కూడా జీసస్ క్రైస్ట్ గారు ఏదైతే మనకు మెసేజ్ ఇచ్చారో అది ఫాలో అవుతే డెఫినెట్లీ మనము పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. మనం ఒక పది మందికి హెల్ప్ చేసే భావజనాలు కూడా మనలో వస్తుంది. సో అందరు కూడా ఈ క్రిస్మస్ రోజున జీసస్ క్రైస్ట్ ఏదైతే మనకు టీచింగ్స్ ఇచ్చారో అది గుర్తు చేసుకొని ఆ టీచింగ్స్ అన్నీ కూడా మనం ఫాలో చేస్తే నిజంగానే మనం ఒక సొసైటీకి ఒక ఉపయోగపడతాము. మనము కూడా మన వంతు ఏదైతే మనం సహాయం మన సోదరుకు చే చేసుకునే ఏదైతే మెసేజ్ జీసస్ క్రైస్ట్ మనకి ఇచ్చారో మనం అది ఫాలో కావచ్చు. నేను ఈ సందర్భంన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ఇది స్టేట్ వైడ్ సెలబ్రేషన్స్ చేసుకోవాలని చెప్పి మనకు ఇక్కడ రామకృష్ణపురంలో ఒక కమిటీ వేసి ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. మన హైదరాబాద్లో కూడా పెద్ద ఎత్తున ఈ క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకున్నారు. నేను వారు ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత బీద ప్రజలకు ఉపయోగపడేలాగా చాలా కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మరి ఒక్కసారి మీ అందరూ ఏదైతే మొన్న ఎలక్షన్స్లలో అసెంబ్లీ ఎలక్షన్స్లో నాకు మా అన్నగారికి గెలిపించారు, అలాగే పార్లమెంట్లో కూడా మా కొడుకు వంశీని కూడా మీరందరూ కూడా ఓటేసి గెలిపించారు. నేను మరవలేను, ఎందుకంటే అన్ని చోట్ల చర్చెస్కి వెళ్ళినప్పుడు నేను ఇదే వాళ్ళందరినీ కోరడం జరిగింది, మీరు మాకు ఓటు వేయండి, మేము మీతో ఉంటామని చెప్పి నేను మ- అందరికీ ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే నాకు కూడా ఒక బాధ్యత ఉంది, మీ అందరికీ సేవ చేయడానికి నాకు ఒక అవకాశం మీరందరికీ కూడా కల్పించారు. అలాగే నేను రామకృష్ణపురము, మన మందమర్రి, చెన్నూరు, అన్ని నియోజ అన్ని మండలాలలో కూడా అందరికీ ఏదైతే ప్రజలకు అవసరమో, డ్రైనేజ్ అయినా కానీ, సీసీ రోడ్స్ అయినా కానీ, మంచినీటి
ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు డోలకల డేవిడ్, ఉపాధ్యక్షుడు రేవంత్ ఎం Joshua, general secretary P Mondaiah, joint secretary pastor B Samuel, treasurer D Samuel, assistant treasurer M Sarath Babu, నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అన్న శ్రీనన్న, కొంచెం బ్యాక్.